mro గారు ఫస్ట్ దీనిలో మెయిన్ ఇంపార్టెంట్. మా చెల్లె కూడా 2 రోజుల పాటు తిరుగుతుంది ఇక్కడ.
సార్, నేను ఇంతకుముందు గత లాస్ట్ ఇయర్ వచ్చి సేమ్ వేరే సార్ ఉండే అప్పుడు నేను వచ్చి ఏం చేసిన అంటే, అప్పుడు నేను అప్లికేషన్ పెట్టిన, ఇది ఇట్లా రిజిస్ట్రేషన్ ఆపండి, ఇది వేరే వేరే లెక్కలు ఉన్నాయి, దీనిలో తేల్చుకోవాల్సినవి. ఆల్రెడీ ఆమెకు ఒక 5 లక్షలు మా మేనత్త అనే ఆమె ఉన్నది, ఆమెకు 5 లక్షలు ఆల్రెడీ ముట్టినాయి, ఇంకేమన్నా కావాలంటే మేము ఇస్తాం కానీ భూమి ఇయ్యము అన్నట్టు మేము ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చినాం. అట్లా ఆ తాత ఆస్తి నాకు కూడా వాటా ఉంటుందని కూడా చెప్పినాము, అప్పుడు ఆపిర్రు. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త mro సార్ వచ్చి మూవ్ చేసిండు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరికీ స్లాట్లు బుక్ అయినాయని మాతోటి అంటున్నారు. ఇప్పుడు మా నాన్న అనే బేతెలి సంజయ్ రెడ్డి లేకున్నా కానీ ఆమెకు ఒక్కదానికి మొత్తం చేసేస్తా అని ఈయన మాట్లాడుతున్నాడు. మరి దీని గురించి మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. భూమి ఇవాళ రేపు ఎట్లున్నదంటే నాన్న ఒక 30 ఏళ్ళ నుంచి వెళ్ళి ఆ సాగును నాన్ననే చేస్తున్నాడు. అలాంటిది ఒక ఆడబిడ్డ వచ్చి నాకు ఇప్పుడు మొత్తం కావాలంటే మేము ఎలా ఇస్తాం? అది మీరు ఒకసారి గుర్తించగలరు.
ఒక్కడికే రిజిస్ట్రేషన్ చేస్తాడట mro. ఎట్లా చేస్తాడు?
మా నాన్న నిన్న నుంచి కనబడతలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
కనబడతలేడు, చచ్చిపోయిందా ఏమో తెలియదు ఈయనకు. ఎంఆర్ఓకు ఏం తెలుసు? గ్రీన్ పెన్ తోటి సంతకం పెడతాడు. ఎన్ని ఫ్యామిలీలు ఖరాబ్ అవుతాయి నువ్వు సంతకం పెట్టగానే.
నిన్న నుంచి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నది.
ఏమన్నా పొన్నాల సీనాట, పొన్నాల సీనాట, పొన్నాల సీనవాడు రావాలి, రావాలి సార్. మీ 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 తరఫున చెప్తానా మీడియా ఏం ఫోర్సు?
సార్కి ఫోర్స్ ఉందంటున్నారు, ఆమెను అడుగుతానేమో నేను ఇప్పటికే పైసలు ఖర్చు పెట్టుకున్నా, నాకు పైసలు ఖర్చు పెట్టుకున్నా అని అంటుంది. ఎవరికి ఇచ్చింది పైసలు? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చింది?
మీ
10 లక్షలు ఖర్చు అయినాయి అంటుంది, ఆ డబ్బులు ఎవరికి ఇచ్చింది? మంచిగా కరెక్ట్ ఉంటే డైరెక్ట్ టచ్ చేసుకోవాలి కానీ 10 లక్షలు నేను ఖర్చు పెట్టుకున్నా అంటే ఎవరికి పెట్టింది?
ఏంది? నా రూమ్ ఇచ్చినా, నా బెడ్రూమ్ ఇచ్చినా మా చెల్లెకి, మా చెల్లెకి నా బెడ్రూమ్ ఇచ్చినా నేను.
మరి మేము ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు కదా. అది మా హక్కు ఉంది కాబట్టి మేము ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా భయపడకుండా అది మా భూమి అన్నట్టు ఇన్ని రోజులు ఊరుకున్నాము.
నువ్వు ఎట్లా చేస్తావు?
ఇప్పుడు మా నాన్న నిన్న నుంచి మా నాన్న కనబడతలేడు.
ఫోర్స్ ఉందంటావు, పైనుంచి ఫోర్స్ ఉందంటే ఎక్కడ సార్? మీరు చెప్పాలి కదా mro గారు. మాకు కూడా అది చూసుకునే నేను పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు నా బిడ్డలు ఏడో అన్యాయం కావాలి ఎప్పుడు మీరే. నా బిడ్డలు ఏడో అన్యాయం కావాలి, నా బిడ్డలు ఏడో అన్యాయం కావాలి.